హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి చాలా కీలకమైన సమాచారం చెప్తాను. ఈ వీడియోలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా పూర్తి వరకు చూడండి. యాక్చువల్గా మనకి రైతు బంధుకు సంబంధించి 5 గ్యారంటీల్లో అప్లికేషన్లో నేటి నుంచి చాలామంది అప్లై చేస్తున్నారు. అందులో నేను కొన్ని కాలమ్స్ చెప్పాను ఎలా ఫిల్ చేసుకోవాలి అంటే, మనకి రైతు భరోసా కింద కాలం అయితే యాడ్ చేశారు. అందులో ఆ రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. దాంట్లో ఏంటంటే మనకి టోటల్గా కౌలు రైత, అదేవిధంగా మనకి పాస్బుక్ నెంబరు, అదేవిధంగా మన యొక్క విస్తీర్ణం అంటే సర్వే నెంబరు, ల్యాండ్ ఎంత, ఇవన్నీ డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. సో ఆ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత రైతు బంధు రావాలి అనుకుంటే ఈ కీలక స్లిప్ ఉంటేనే ఆ రైతు బంధు వచ్చే ఛాన్స్ అవుతుంది. దీనికి సంబంధించి కొంచెం న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే వీడియో చూస్తున్నారో చివరి వరకు చూస్తూ ఆ న్యూస్ చూద్దాం. చూసుకోండి, ఇక్కడ మనకేంటంటే దేనికైతే అర్హత ఉంటుందో వాళ్ళందరూ దానికి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది. సో తెలంగాణ ప్రభుత్వం నేటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది. జనవరి 6 నుంచి 5 పథకాలను దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫారం ఆఖరి పేజీలో పేరు, అడ్రస్సు, అదేవిధంగా మీరు ఏ స్కీమ్కి అప్లై చేశారో అదేవిధంగా వాటిపై టిక్ చేసి రసీదు మీకు ఇస్తారు. దానిపై ఆ రసీదు నెంబర్ కూడా ఉంటుంది. నెక్స్ట్ మీరు అప్లై చేసినట్లు మీ దగ్గర రుజువు కూడా అదే దాన్ని బట్టి భద్రపరచుకోవడం చాలా అవసరము అని ఉంటుంది. ఇప్పుడు మీరు ఎందుకంటే ఫిజికల్ ఫామ్స్ ఇస్తున్నారు, ఆన్లైన్ అయితే వేరుండదు, ఎందుకంటే నెంబర్ తోటి మళ్ళీ ఫర్గాట్ కొట్టుకుని తెచ్చుకోవచ్చు. కానీ ఫిజికల్గా ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ కాడ ఈ స్లిప్ ఉండాలి. ఎందుకంటే ఫ్యూచర్లో మీరు ఈ స్లిప్ తోటి ఏంటంటే అప్లై చేసుకున్న తర్వాత ఏదైనా డీటెయిల్స్ తప్పించినా కానీ, లేకుంటే ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ అయినా మళ్ళీ యాడ్ చేయాలనుకున్న అప్లికేషన్ ఫామ్లో సో మీకు రిసిప్ట్ నెంబర్ ఉండాలి. సో రిసిప్ట్ నెంబర్ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మిమ్మల్ని యాడ్ చేస్తారు. ఒక విలేజ్కి సంబంధించిన అప్లికేషన్స్ అన్ని సీక్వెల్ అంటే మనకి వీళ్ళు ఒక నెంబర్ ఇస్తుంటున్నారు దరఖాస్తు దగ్గర, ఆ నెంబర్స్ వైజ్గా సీక్వెల్గా పెడతారు. సో నెక్స్ట్ మీరు ఎలాగైనా ఆ విలేజ్లో ఉన్న ఫైలింగ్ తీపిచ్చి అందులో ఉన్న సీక్వెల్స్ వైజ్గా సో మొత్తం చెక్ చేసి తీయడం జరుగుతుంది. ఇట్లా మీకు ఈజీ అవుతుంది. ఇంకోటి రైతు భరోసా అయితే ఖచ్చితంగా నిన్న రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఖచ్చితంగా రైతు భరోసా మళ్ళీ అప్లై చేసుకోవాలి, చేసుకున్న వారికే రైతు భరోసా పడబోతుందని చెప్పేసి క్లియర్ కట్గా నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీరు దరఖాస్తు చేసుకున్న వెంటనే ఈ రసీదు అయితే ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి. దానిపై నెక్స్ట్ ఫ్యూచర్లో ఎటువంటి ఇష్యూస్ వచ్చినా ఈ రెసిప్ట్ అయితే మీకు ఉపయోగపడుతుంది. ఫర్దర్గా ఈరోజు అప్లై చేసిన వాళ్ళు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.